నమో పార్వతీపతే, హర హర మహాదేవ శివ శంభో శంకర. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి నమః. శరన్నవరాత్రి ఉత్సవాల సందర్భంలో అమ్మవారు కనకదుర్గ అవతారంగా అలంకరించబడి భక్తులకు దివ్య దర్శనం ఇస్తున్న పవిత్ర క్షణాలను మనం కలిసి వీక్షిద్దాం. ఈరోజు శరన్నవరాత్రి మహోత్సవాల సందర్భంగా శ్రీ ప్రసన్నాంజనేయ వారి స్వామివారి ఆలయంలో అమ్మవారు కనకదుర్గాదేవి అవతారంగా భక్తులకు అలంకరింపబడి దర్శనమిచ్చారు. ఆలయం అంతా పూలతో, పండ్లతో, దీపాలతో శోభాయమానంగా వెలుగు చెందుతూ భక్తులకు హృదయాలను ఆకట్టుకుంది. ఉదయం వేళ అమ్మవారికి ప్రత్యేక కుంకుమ పూజలు, అర్చనలు అర్చకులచే భక్తి శ్రద్ధలతో నిర్వహించబడ్డాయి. ఆ తరువాత Chandi Homam ఘనంగా జరిపారు. హోమ సమయంలో వేదమంత్రోచ్చారణలతో ఆలయం అంతా పవిత్ర వాతావరణంతో నిండిపోయింది. ఈ హోమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరూ అమ్మవారి దివ్యకృపను పొందారు. దాని తర్వాత చిన్నపిల్లలను అమ్మవారి రూపంలో అలంకరించి వారిని దైవ స్వరూపములుగా భావించి వారికి తాంబూలాలు ఇచ్చి ఆశీర్వదించారు. పిల్లలను ఎంతో ఆనందంగా పాల్గొనటం చూసి భక్తులు మరింత ఉత్సాహంతో పూజలు భాగమయ్యారు. సాయంత్రం వేళ అమ్మవారికి బంగారు పుష్పాలతో అర్చన జరిపారు. ఆ సమయంలో వందలాది భక్తులు అమ్మవారిని దర్శించుకొని భక్తి గీతాలు పాడుతూ నృత్యాలతో దేవిని స్తుతించారు. ఈరోజు ప్రత్యేకత ఏమిటంటే ఇది సద్దుల బతుకమ్మ రోజు కావడంతో ఎన్నో మహిళలు, భక్తులు తమ తమ బతుకమ్మలను తీసుకొచ్చి ఆలయ ప్రాంగణంలో ఉంచి పాడుతూ ఆడుతూ సందడి చేశారు. అమ్మవారి కృపతో ఆ వాతావరణం మరింత ఉత్సాహంగా, ఉల్లాసంగా మారింది. బతుకమ్మలతో ఆలయం చుట్టూ అందమైన వాతావరణం ఏర్పడింది. బతుకమ్మల అనంతరం అమ్మవారికి పల్లకీ సేవ జరిగింది. అర్చకులు మరియు భక్తులు కలిసి పల్లకిని మోసుకుంటూ ఆలయం చుట్టూ 3 సార్లు తిరిగారు. ఈ సమయంలో జయ జయ మహాదుర్గా మాత అని నినాదాలు మార్మోగుతూ ఉండగా ప్రతి ఒక్కరికి భక్తి ఆనందం నిండిన అనుభూతి కలిగింది. చివరగా అమ్మవారికి ఆరగింప సేవ నిర్వహించి శరన్నవరాత్రి ఉత్సవ కార్యక్రమాలు పూజారులు, భక్తులు ముగించారు. భక్తులు అమ్మవారిని దర్శించుకుని ఆమె దివ్యకృపను పొందుతూ ఆనందంగా ఆలయాన్ని వీడారు.
ఈరోజు శ్రీ ప్రసన్నాంజనేయ స్వామివారి ఆలయంలో జరిగిన శరన్నవరాత్రి కనకదుర్గ అవతార దర్శనం, కుంకుమ పూజలు, Chandi Homam, పిల్లల అలంకరణ, సద్దుల బతుకమ్మ పూజలు, పల్లకీ సేవ, కోలాటం, ఆరగింపు సేవ అన్నీ అత్యంత భక్తిభావంతో నిర్వహించబడ్డాయి. ఈరోజు జరిగిన శరన్నవరాత్రి ఉత్సవాలను వీక్షించి అమ్మవారి దివ్యకృప మనందరిపై కురవాలని ప్రార్థిద్దాం. జయ జయ మహాదుర్గా మాతా కీ జై. జయ జయ ప్రసన్నాంజనేయ స్వామి వారికి జై. నమో పార్వతీపతే హర హర మహాదేవ శివ శంభో శంకర. ఓం నమ శివాయ. ధర్మం గెలవాలి, భక్తి నిలవాలి, అందరికీ ఆరోగ్యం, ఐశ్వర్యం, సుఖశాంతులు కలగాలి.